హాయ్ అండి నమస్తే నేను మీ మల్లేశ్వరి వెల్కమ్ బ్యాక్ టు మల్లేశ్వరి కిచెన్ ఈరోజు వీడియోలో సన్న కారపూసు చేసి చూపించబోతున్నానండి ఈ కారపూసులో మనం ఎక్కువగా ఎండుగారం వేసి చేస్తూ ఉంటాం కదా కానీ ఎండుగారం వేయకుండా ఈ అనేది ఎలా చేయాలో చేసి చూపిస్తాను బలి కరకరలాడుతూ ఆడుతూ గుళ్ళగా వేసుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు చాలా టేస్టీగా ఉండిద్దండి ఇందులో ఇంకా బటర్ కానీ నెయ్యి ఆయిల్ ఇవేవి వేయకుండా ఈ కారపూసు అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం ఫస్ట్ కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకోవాలి ఇప్పుడు ఇందులోకి ఒక రెండు నర ఇక్కడైతే నేను కొలతలన్నీ గ్లాస్తోనే తీసుకుంటున్నాను మీరు గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా సరే దాంతో కొలతలు తీసుకోండి ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల నర శనగపిండిని తీసుకున్నాను అదే గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు బియ్య పిండిని తీసుకుంటున్నాను ఈ బియ్య పిండి పొడి బియ్య పిండినండి రెండు గ్లాసులు తీసుకోవాలి ఈ రెండు పిండిలను కూడా ముందే నేను జల్లించుకొని తీసుకుంటున్నానండి రెండున్నర గ్లాసులు శనగపిండి రెండు గ్లాసులు బియ్యం పిండిని ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని చిన్న మిక్సీ జార్లోకి ఒక రెండు స్పూన్లు వాముని వేసుకోవాలి మనం చేస్తుంది సన్నకార పూసు కాబట్టి వాముని ఇలా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి అలాగే వేసామంటే ఆ చక్రాల గిద్దల్లో నుంచి వాము అడ్డుబడి పిండి కిందికి దిగదు అందుకని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోండి ఇలా వాముని పొడంతా బియ్యం పిండిలో వేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఒక పది పచ్చిమిర్చిని అయితే వేసాను మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది మీరు చూసుకొని వేసుకోండి మనం తీసుకున్న పిండిని బట్టి ఇక్కడ నేనైతే ఒక యాభై గ్రాములు అల్లాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను ఇక ఎండుగారం వేసే పని లేకుండా ఇవి వేసుకుంటే సన్న కారపూసుకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి ఒకసారి ఇలా ట్రై చేయండి చాలా చాలా బాగుంటాయి కారపూస అనేది అల్లము పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి ఇప్పుడు మనం ఈ పిండిలోకి రుచి సర్పన సాల్ట్ వేసుకొని ఈ పిండిలో కలిసేంతవరకు బాగా కలుపుకోవాలి వేసిన వాము పొడి సాల్టు శనగపిండి బియ్య పిండి ఇవన్నీ కలిసేంతవరకు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టించిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా దాన్ని డైరెక్ట్గా వేయకుండా ఇలా జల్లెల్లోకి జల్లెల్లోకి తీసుకొని ఈ విధంగా గరిటతోటి కొద్దిగా ఫ్రెడ్ చేస్తున్నట్టుంటే ఆ రసం అంతా కింద పిండిలోకి వెళ్ళిపోయిద్దండి ఆ పిప్ప అనేది రాకుండా ఉండిద్ది ఇలా చేయటం వల్ల మళ్ళీ మిక్సీ జార్లోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఆ నీళ్ళను కూడా ఈ జల్లెల్లో పోసుకున్నామంటే మిగిలిన రసం కూడా కిందకు వచ్చేస్తుంది ఈ జల్లెని పక్కన పెట్టేసుకొని ఈ రసానంతా పిండిలో కలిసేంతవరకు చేతితోటి బాగా కలుపుకోవాలి ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి తగినన్ని వాటర్ పోసుకొని పిండిని మాత్రం చపాతీ పిండి కన్నా కూడా ఇంకొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి మనం వేస్తుంది సన్నకార పూస కాబట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి హోల్స్ అనేది చాలా చిన్న చిన్నగా ఉంటాయి పిండి ఇలా కలుపుకుంటేనే మనకి ఆ పిండి అనేది చక్రాల కిందకి దిగుతాయి అనమాట గట్టిగా కలిపారంటే దిగదు పిండి ఇక్కడ నేను సన్న చక్రాలు చేస్తున్నాను కాబట్టి ఇదే సన్న హోల్స్ ఉన్న ప్లేట్ పెడుతున్నానండి మీరు ఇవి కాకుండా కొద్దిగా లావు చక్రాలు చేసినా లేదంటే స్టార్ షేప్లో కానీ రిబ్బిన పకోడీ లాగానే ఏ అయినా సరే ఈ పిండితో చేసుకోవచ్చు ఇప్పుడు ఈ చక్రాల గిద్దల్లోకి మరీ ఫుల్గా పిండిని పెట్టకుండా మూడొంతులు వరకు పెట్టుకోవాలండి కొద్దిగా ఖాళీ ఉండేటట్టు చూసుకోవాలి మరి ఫుల్గా పెట్టామండి చక్రాలు వత్తేటప్పుడు పిండి అనేది పైకి బయటకు వచ్చేసిద్ది అనమాట అందుకని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఇలా పిండిని మూడొంతుల వరకు పెట్టుకోవాలి చక్రాల గిద్దల్లో ఇలా పెట్టేసి రెడీ చేసి పెట్టుకుందాం ఇప్పుడు స్టవ్ పైన బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడి ఉండాలి చక్రాలు వేసుకోవటానికి అప్పుడే మనకి చక్రాలు గట్టిగా లేకుండా బాగా గుల్లగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట ఆయిల్ బాగా వేడి ఉందో లేదో కొద్దిగా పిండిని వేసుకొని చూసుకోవాలి పిండి ఇలా వేయంగానే అలా పైకి వచ్చినట్టయితే ఆయిల్ బాగా వేడిగా ఉన్నట్టు ఇప్పుడు ఇలా చక్రాలు అనేది ఒత్తుకోవాలి వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఫ్లేమ్ హైలోనే పెట్టేసుకోవాలి ఇలా చక్రాలు ఒత్తుకోవాలి ఒకవేళ మీరు పిండి ఏదన్నా గట్టిగా కలుపుకున్నా కొద్దిగా వాటర్ కలుపుకొని సాఫ్ట్గా కలుపుకొని ఇలా కారపూస అప్పటికప్పుడు అయినా సరే వేసుకోవచ్చండి ఇలా కారపూస వేసిన తర్వాత ఒకవైపు నురగరాటం తగ్గిన తర్వాత రెండో వైపు గూడ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి మరి ఎండుగారం అయితే ఈ చక్రాలు బాగా ఎర్రగా వస్తాయండి మనం ఎండుగారం వేయకుండా చేస్తున్నాం కాబట్టి చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను ఇలా కలర్ వస్తాయి మనకు అర్థం కావడానికి నొరగ అనేది తగ్గిద్ది కదా ఆ బుడకలు రావడం ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఫ్రై అయిపోయినట్టే అప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఆ బుడకలు రావడం తగ్గిన తర్వాత తీసేసుకోవాలి ఒక వాయి వేసి తీసేసుకున్న తర్వాత రెండవ వాయి వేస్తాం కదా ఆ మధ్యలో ఆయిల్ కొద్దిగా వేడనేది తగ్గిద్ది రెండో వాయి వేయబోయేటప్పుడు ఆయిల్ బాగా వేడేవ్వాలి ఒక అర నిమిషం పాటు అప్పుడు కనుక ఇలా చక్రాలు ఒత్తుకున్నామంటే మనకి ఆయిల్ పీల్చకుండా బాగా కరకరలాడుతూ గట్టిగా రాకుండా బాగా గుళ్ళగా వస్తాయండి చక్రాలు బియ్య చెక్కలు చేసి చూపిస్తానండి కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయి ఈ చెక్కలు ఆయిల్ అసలు పీల్చకుండా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు బలి గుల్లగా వస్తాయండి కనుక ఒకసారి ట్రై చేశారంటే ఎన్ని కేజీల పిండితోనైనా చెక్కలు ఈజీగా చేసేస్తారు చెక్కలు తయారు చేయడం కోసం ఒక అరకప్పు పెసరపప్పుని తీసుకుంటున్నాను మీరు కావాలంటే పెసరపప్పు బదులు పచ్చిసెన సరే తీసుకోవచ్చండి ఇలా పప్పుని తీసుకున్న తర్వాత ఇందులోకి రెండు మూడు సార్లు నీళ్లను పోసుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్ళు పోసుకొని ఒక గంట సేపు అయినా సరే ఈ పప్పుని నానబెట్టుకోవాలి ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని పిండి కలుపుకోవడానికి ఇలా వెడల్పుగా కొంచెం పెద్దగా ఉన్న గిన్నె కానీ ఇలాంటి ప్లేట్ కానీ తీసుకోండి ఈరోజైతే ఒక కేజీ బియ్య పిండితో చెక్కలు చేసి చూపిస్తున్నానండి సేమ్ మీరు ఇలాగే చేశారంటే ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు కేజీ పిండితోటి చెక్కలు అనేది చేసి చూపిస్తున్నాను ఇలా గిన్నెను తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కేజీ బియ్య పిండిని తీసుకున్నాను ఇప్పుడు మనకి చెక్కలు బాగా గుల్లగా రావడానికి కోసం ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వెన్న వేస్తున్నానండి మన ఇందరిలలో వెన్నపూస అనేది ఉండిద్ది కదా ఈ వెన్నపూస అయితే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసాను కేజీ పిండికి మీరు కావాలంటే వెన్న బదులు బటర్ కానీ ఆయిల్ కానీ లేదా డాల్డ కానీ వేసుకోవచ్చు వెన్న అయితే ఇంకా హెల్తీ కాబట్టి మన అందరి ఇళ్ళలో ఉండిద్ది కాబట్టి వెన్నపూసే వేసాను నేనైతే మీరు కావాలంటే ఇవేవి లేవనుకుంటే ఆయిల్ అయినా సరే ఒక మూడు టేబుల్ స్పూన్లు బాగా వేడి చేసి ఒక గిన్నెలోకి తీసుకొని వేడి చేసి ఈ పిండిలోకి యాడ్ చేసుకోవచ్చు ఇలా వెన్నపూస వేసుకున్న తర్వాత రుచికి సరిపోని సాల్ట్ కూడా వేసుకొని ఈ పిండిలో బాగా కలిసేంత వరకు చేతితోటి కలుపుకొని పెట్టుకోవాలి ఇప్పుడు ఒక పది పచ్చిమిర్చి మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి అలాగే ఒక యాభై గ్రాముల వరకు అల్లం కూడా తీసుకొని పచ్చిమిర్చిని ఫస్ట్ ఇలా మరీ పొడుగ్గా ఉండే కాబట్టి కట్ చేసుకొని వేసుకున్నాను అలాగే అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి వీటన్నిటిని మిక్సీ పెట్టేసిన పేస్ట్ని ఈ బియ్య పిండిలోకి వేసుకోవాలి ఇంకా నేను ఈ పచ్చి కారంతోనే చెక్కలు అనేది ప్రిపేర్ చేస్తానండి ఎండుకారం వేయటం లేదు మీరు కావాలంటే కొద్దిగా పచ్చిమిర్చి తగ్గించుకొని ఒక స్పూను కారపొడి వేసుకోండి ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి ఇప్పుడు మనం నానబెట్టి ఉంచిన పెసరపప్పు కూడా బాగా నాణ్య ఇప్పుడు వాటర్ ఏమి రాకుండా పెసరపప్పు వరకు వేసుకోవాలి వేసుకొని ఫస్ట్ పిండిలో ఇవన్నీ కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి అల్లం పచ్చిమిర్చి పేస్టు బాగా పిండిలో కలిసేంత వరకు చేతితోటి ఇలా బాగా కలుపుకొని పెట్టుకోవాలి ఈలోగా స్టవ్ పైన ఒక లీటర్ వాటర్ని గిన్నెలో పోసుకొని వేడి చేసుకొని ఈ వేడి వాటర్ని పిండిలో కొద్ది కొద్దిగా ఒకేసారి ఎక్కువ పోసామంటే పిండి మరీ లూజ్గా అయిపోద్ది అండి అప్పుడు చెక్కలు సరిగా రావు అందుకని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి ఇలా వేడి నీళ్ళు పోసుకోవటం వల్ల చెక్కలు బలె గుళ్ళగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి మరీ చన్నీళ్ళు కాకుండా మరీ వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చటి నీళ్ళని పోసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి పిండిని ఇలా కొద్దిగా సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకొని పెట్టుకోవాలి ఇలా కలిపించిన పిండిలో నుంచి మనకి కావాల్సినంత సైజులో పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి మనం చేస్తుంది ఒక కేజీ పిండే కాబట్టి ఉండలన్నీ కూడా ఒకేసారి చేసి పెట్టానండి ఈ పిండిని అంతా ఒకేసారి ఉండలు చేసి పెట్టామంటే మనకి చెక్కలు చేయటం చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు అనమాట ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని పిండి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ రాసి పెట్టుకోవాలి ప్లాస్టిక్ కవర్కి ఇప్పుడు మనం చేసి ఉంచిన ఉండల్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం దూరం దూరంగా ఉండేటట్టు పెట్టుకోవాలండి చెక్కలో ఒత్తినప్పుడు ఒకటికొకటి అంటుకుపోకుండా ఉంటాయి అనమాట ఇలా పెట్టుకుంటే ఇప్పుడు పైనుంచి కవర్ పెట్టుకోవాలి పైన పెట్టే కవర్కి కూడా కొద్దిగా ఆయిల్ రాసి పెట్టుకోవాలి ఇప్పుడు ఇలాంటి కొంచెం అడుగు ఫ్లాట్గా ఉన్న గిన్నె కానీ లేదా గ్లాస్ కానీ తీసుకొని ఇలా లైట్గా మీద లైట్గా ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఇలా చక్కల్లాగా రెడీ అవుతాయి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఇలా గనక మనం కొద్దిగా లైట్గా ప్రెస్ చేసామంటే చెక్కలు అనేది ఈ విధంగా రెడీ అవుతాయండి మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఈ మాత్రం ఉండేటట్టు ఒత్తుకోవాలి మరీ మందంగా వద్దామంటే సరిగా ఫ్రై అవ్వవు అలాగే మరీ పలచగా వత్తామంటే విరిగిపోతాయి సరిగా రావండి చెక్కలు అందుకని మీడియంలో ఉండేటట్టు ఇలా ఒత్తుకోండి మీరు కావాలంటే ఇవే చెక్కలని పూరీ ప్లస్లో కూడా ఒత్తుకోవచ్చు ఇలా చేసుకుంటే మనకి పని చాలా తొందరగా అయిపోయింది చెక్కలు చేయటం ఇప్పుడు బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి బాగా వేడిగా ఉన్నప్పుడే మనం చేసించిన చెక్కల్ని ఒకటి తర్వాత ఒకటి వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో చెక్కలు అన్నీ వేసుకోవచ్చండి అదే మనకి ఆయిల్ బాగా వేడలేదంటే చెక్కలు ఆయిల్ పీల్చేస్తాయి అందుకని బాగా వేడిగా ఉన్నప్పుడు ఇలా చెక్కలు వేసుకొని వేసిన వెంటనే గరిడ పెట్టు కదిలేకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత అన్ని వైపులా గరిడతో తిప్పుకుంటూ ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇలా చూడండి వీడియోలో చూపిస్తాను ఇలా లైట్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని వీటిని తీసేసుకోవాలి ఇలా వాయ తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వాయే వేస్తాం కదా అప్పుడు ఆయిల్ కొద్దిగా వేడి తగ్గిద్ది అప్పుడు బాగా నూనె వేడి చేసుకున్న తర్వాత మళ్ళీ అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చెక్కలను వేసుకోవాలి ఇలా చేయటం వల్ల ఆయిల్ పీల్చకుండా చెక్కలు అనేది బాగా గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి ఒకసారి ఫ్రై ఎక్కువగా తినే ఈ చెక్కోడీల్ని ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తాను భలే కరకర్రలాడుతూ గుళ్ళగా చాలా బాగా వస్తాయి మనకి బయట షాప్లో కొన్నట్టే ఈ చకోడీలు అనేది భలే క్రిస్పీగా వస్తాయండి మరి ఇప్పుడు ఈ చెక్కడీలు తయారు చేయడం ఎలాగో చూసేయండి ఒక అరకప్పు పచ్చిసెన తీసుకొని వీటిని రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగేసి మళ్ళీ పప్పు మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని ఒక రెండు నుంచి మూడు గంటల పాటైనా సరే ఈ పచ్చిసెన నానబెట్టుకోవాలి చూడండి పప్పు అనేది ఇలా నానాలన్నమాట ఇప్పుడు ఈ పప్పులో నుంచి వాటర్ అంతా వంపేసి పొడి క్లాత్ మీద వేసుకొని ఒక పది నిమిషాల పాటు నీడలోనే ఆరబెట్టుకోవాలి తడి అనేది లేకుండా ఉండాలి పప్పుకి ఇలా ఒక పది నిమిషాల పాటు ఆరనిద్దాం ఈలోగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలి అదే కప్పుతోటి ఒక అరకప్పు మైదాని తీసుకోవాలి ఇలా బియ్యపిండిలో కొద్దిగా మైదాపిండి వేసి చకోడీలు చేయటం వల్ల భలే గుల్లగా కరకరలాడుతూ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి మీరు అదే కావాలనుకుంటే అచ్చంగా మైదాతోనే ఈ చకోడీలు అనేది చేసుకోవచ్చు ఇక బియ్యపిండి వేయకుండా కాకపోతే మైదా అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే బియ్య పిండి ఒక కప్పు అరకప్పు మైదా తీసుకున్నాను మీరు కావాలంటే అలా చేసుకోండి లేదంటే నేను చూపిస్తున్న విధంగా చేసిన ఈ చకుడిలు బాగా వస్తాయి అన్నమాట ఈ రెండు పిండిలు వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి చూడండి ఈలో ఒక పచ్చిసెనపప్పు కూడా ఆర్ని ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం ఇప్పుడు స్టవ్ పైన ఓ ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పిండి మనం ఎంతైతే తీసుకున్నామో ఒక కప్పు బియ్య పిండి అరకప్పు మైదా కాబట్టి ఒకటిన్నర కప్పు అయింది కాబట్టి ఒకటిన్నర కప్పు వాటర్ని తీసుకోవాలి పిండి ఎంత తీసుకుంటామో సేమ్ క్వాలిటీలో వాటర్ అనేది తీసుకోవాలి ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను ఉప్పు వేసుకోవాలి అలాగే ఒక అర స్పూను కారం వేసుకోవాలి చకోడీలు మంచి కలర్లో కనిపించడం కోసం ఒక చిటికడు రెడ్ ఫుడ్ కలర్ వేశానండి ఇది మీకు కావాలంటే ఇష్టమైతే వేసుకోండి ఇలా కలర్ వేయటం ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్లేదండి ఇలా కలర్ వేసినాక వాటర్లో వరకు ఒకసారి కలిపేసి ఈ వాటర్ని ఇలా బాగా తెరలినివ్వాలి చూడండి ఇలా బాగా తెరలుతున్నప్పుడు ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం కలిపించిన మైదా పిండి ఉంది కదా ఆ పిండి అంతా ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక చేతితో గరిటతోటి కలుపుకుంటూ ఈ పిండిని అంతా వేసుకోవాలి ఇలా వేసుకున్న తర్వాత ఇలా వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి చూడండి ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడి మీదే మూత పెట్టేసి ఈ పిండిని చల్లారనివ్వాలి ఇలా మూత పెట్టేసి చల్లారనిద్దాం మరి పూర్తిగా చల్లారకుండా కొద్దిగా చేత్తో తాగగలిగినంత వేడి ఉన్నప్పుడు ఈ పిండిని అయితే కలుపుకోవాలి ఈ గరిటెకి ఉన్న పిండిని మొత్తం తీసేసి ఇప్పుడు ఈ పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల చకుడీలు బాగా గుల్లగా వస్తాయండి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పిండిని బాగా చేతితోటి కలుపుకోవాలి ఎక్కడ పొడిపిండి అనేది లేకుండా అనేది లేకుండా చపాతి పిండిలాగా సాఫ్ట్గా రావాలన్నమాట ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా బాగా కలుపుకోవాలి ఇలా పిండినంతా కలిపిన తర్వాత ఇలా చపాతి పిండిలాగా సాఫ్ట్గా ఎత్తి ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ పిండి మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండటానికి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి ఇప్పుడు చాపింగ్ బోర్డు మీద కానీ లేదా వంటగదిలో అరుగు మీద అయినా సరే ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ అరచేతితోటి ఈ విధంగా పొడుగ్గా రుద్దుకోవాలి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా పొడుగ్గా రుద్దేసుకొని ఇప్పుడు బౌల్లో తీసి పెట్టుకున్న పచ్చిసేనా పప్పుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ చకోడీలకి అంటుకోనేటట్టు ఈ విధంగా రోల్ చేసుకోవాలి ఇలా రోల్ చేసేసుకొని ఈ విధంగా రెండు కోణాలని అంటించేసుకున్నామంటే ఇలా చకోడీ షేప్ అనేది వచ్చిందండి చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను ఇలా చేసిన చకోడీలను ఒక ప్లేట్లో పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక చకోడి చేసి చూపిస్తున్నాను చూడండి ఇలా పొడుగ్గా అరచేత్తోటి రుద్దుకోవాలి ఇలా రుద్దుకున్న తర్వాత చకోడిలాగా చుట్టుకొని ఇప్పుడు పచ్చిసెన అండించుకోవాలి ఇలాగైనా ఇలాగ ఏం చేసుకోవచ్చు లేదంటే ఇందాక చూపించాను చూడండి అలాగైనా చేసుకోవచ్చు ఇలా చేసినవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి ఇలా పెట్టుకొని ఇప్పుడు బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండాలన్నమాట ఇలా బాగా వేడిగా ఉన్న ఆయిల్లో సరిపోయినన్ని చకడీలు వేయాలి మనకి ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేయాలండి మరీ ఎక్కువ వేసామంటే గరిట పెట్టి కదిలేస్తాం కాబట్టి మనం అంటించిన పచ్చిసేన అన్ని విడిపోతాయి అనమాట చకోడీల నుంచి అందుకని ఈ ఆయిల్లో సరిపోయినట్టుకే చకోడీలు వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా వదిలేయాలి అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ ఈ చకోడీల్ని చూడండి మనం వేసినప్పుడు బాగా బుడకలు బుడకలు వచ్చినాయి ఇప్పుడు ఈ బుడకలు అనేవి తగ్గినాయి కదా ఇంకా ఇవి చక్కగా ఫ్రై అయిపోయినట్టే వీటిని తీసేసుకుందాం మిగిలిన పిండితో ఇలాగే చకోడీలు చేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి ఇలా బీఫ్ పిండితో చక్కోడీలు చేయటం వల్ల భలే క్రిస్పీగా గుల్లగా మనకి స్వీట్ షాప్లో అమ్ముతారు కదా చక్కోడీలు సేమ్ అదే టేస్ట్లో కరకరలాడుతూ వస్తాయండి ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి